అన్న ఈరోజు మనకి స్పెషల్ ఐటమ్
ఇది శ్రావణ మంగళవారం ప్లస్ ఆల్రెడీ ఇంతకు ముందు పట్టు చీరలు అమ్మేసాం మూలపలని. అందులోనే స్పెషల్ కలర్స్తో స్పెషల్ చార్ట్ వచ్చింది. kubera పట్టు
kubera పట్టు.
90-80% జాకెట్ వచ్చేస్తుంది. ఒక 2% జాకెట్ చెప్పలేను. డ్యామేజ్ అనే కొనుక్కోండి.
ఓకే.
ముందు క్లారిటీ వినండి, డ్యామేజ్ అని పర్చేజ్ చేసుకోండి. 3000 నుంచి 4000 ఉండే kubera పట్టు ఎక్సలెంట్ ఐటము, డ్యామేజ్ అని కొనుక్కోండి. ఇప్పుడు హోల్సేల్ ప్రైస్ వచ్చేటికల్లా 350 రూపాయలు, రిటైల్ కావాలంటే 400 రూపాయలు. 10 చీరల పైన కొన్న వాళ్ళకైతేనేమో 350 రూపాయలు, 10 చీరలు కొన్న వాళ్ళకైతే 400. kubera పట్టు special colour chart, special designs వచ్చింది. స్టాకు దగ్గరగా దగ్గరగా ఒక 500 చీర మాత్రమే ఉంది. వన్ డే ఆఫరు. షాప్కి వచ్చే వాళ్ళు క్యాష్ అయి కావాలి, ప్లీజ్ అర్థం చేసుకోండి. కొరియర్ కొద్దిగా లేట్ అవుతుంది, క్లారిటీగా విని పర్చేజ్ చేసుకోండి. డ్యామేజ్ అనుకోండి. kubera పట్టు special colours chart, special designs వచ్చింది. ఒక శారీ ఓపెన్ చేస్తాను, తర్వాత శారీస్ ఓపెన్ చేయండి.
సో మనకి ఇది వచ్చేసరికి పల్లో పాట అనమాట. శారీ మొత్తం కూడా చూద్దాం ఎలా వస్తుంది ఏంటి అనేది. మనకు వచ్చేసరికి ఫ్రెష్ కటింగ్ అండి. అంటే ఫ్రెష్ కటింగ్ అంటే చాలామంది కూడా అంటే వేరేలాగా అనుకుంటారు, బట్ అలా కాదు. మనకు వచ్చేసరికి ఫ్రెష్ కటింగ్ అంటే మీకు ఫోల్డింగ్ కానివ్వండి ఏదైనా కూడా నీట్గా వస్తుంది. మీకు సూక్ష్మ లోపాలు కలిగించేలా సరే మీకు ఫోల్డింగ్ ఇలా రాదు, ఈ ఫోల్డింగ్ రాదు.
ఇలా రాదు, ఇది కంపెనీ డైరెక్ట్ కంపెనీ నుంచి వచ్చేస్తుంది. ఇట్లాగా పేపర్ వచ్చేస్తుంది, వచ్చేస్తుంది,
సో మనకి అందుకని చెప్పి మీకు ఫ్రెష్ కటింగ్ అనేది చెప్పామన్నమాట. మనకి బోర్డర్ చూసుకుంటే బోర్డర్ కూడా చూడండి ఎలా వచ్చిందో, టెంపుల్ బోర్డర్ టైప్లో చాలా గ్రాండ్గా వచ్చింది అనమాట. అండ్ బ్లౌజ్ పార్ట్ ఇది. ఓకే, సో కలెక్షన్ ఎవరు మిస్ అవ్వద్దు, మంచి కలెక్షన్. మనకు వచ్చేసరికి బ్లౌజ్ రాదనే కొనుక్కోమన్నారు, బట్ బ్లౌజ్ అనేది మ్యాక్సిమం వస్తుంది, బట్ రాదనే చెప్తున్నాం.
వస్తుంది. అది మెన్షన్ చేస్తే మంచిది.
అవును, ఎందుకంటే ఇప్పుడు మీరు 10 చీరలు తీసుకొని అందులో 10 బ్లౌజులు వచ్చినా హ్యాపీయే, 2 బ్లౌజులు రాకపోయినా అయ్యో బ్లౌజులు రాలేదు అంటారు. కాబట్టి మీకు మెన్షన్ చేస్తున్నామండి. మళ్ళీ వీడియో కాల్లో ఇది బ్లౌజ్ చూపించండి అని చెప్పి అనొద్దు, ఓపెన్ అయితే ఉండదు. చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ అయితే ఉంటాయి. మనకు వచ్చేసరికి కలెక్షన్ మొత్తం కూడా క్లారిటీగా ఈరోజు చూపిస్తామన్నమాట. అండ్ చాలా కలెక్షన్ ఉంది అవైలబుల్గా. మనకు వచ్చేసరికి కేవలం కేవలం 350 రూపాయలు మాత్రమే.
ఆల్రెడీ నీకు గుర్తుందా, మనం లోగడా వచ్చేది ఏదో పట్టు చీర 300 పోయినాం, ఒక్క రోజులోనే అయిపోయింది. కాకపోతే తక్కువ అదే ఐటెం పెట్టి నేను లాభం ఎక్కువ గడించను, నాకొద్దు. తక్కువ వస్తే తక్కువ రేటు, ఎక్కువ వస్తే ఎక్కువ రేటు. ఇప్పుడు ఎక్కువ అయినా సరే మీరు హ్యాపీ కొనుక్కోవచ్చు. స్పెషల్ కలర్స్, స్పెషల్ డిజైన్స్ వచ్చింది. ఆ దీనికి సంబంధం ఉండదు. కొన్ని మీరు కలుస్తుంటే డిజైన్స్ అంటే మనం కలపాల, పైన కలుపుతారు వాళ్ళు. కానీ అలా అని మీరు భయపడాల్సిన అవసరం లేదు, హ్యాపీగా అమ్ముకోవచ్చు. 350 హోల్సేల్ కొనుక్కొని 600 700 అమ్ముకోవచ్చు, 1000 కూడా అమ్ముకోవచ్చు. కానీ చెప్తున్నా కదా, ఇప్పుడు ఆ చీర డ్యామేజ్ రాలా, నాకు తెలిసి రావు, వస్తాయని పర్చేజ్ చేసుకోండి. అన్నా నువ్వు రాలే అన్నా ఉన్నావు అని ఆ మాట చెప్తున్నా, కానీ వస్తాయి అనేది ఆ విషయం చెప్పట్లేదు మీరు. అది కూడా క్లారిటీగా నేను డ్యామేజ్ చీరలే కొంటున్నాను అని ఆలోచన పెట్టి కొనుక్కోండి.
ఆలోచించుకోనుకో. మెయిన్ ఏంటంటే ఇప్పుడు పోయినసారి 300 రూపాయలు ఇచ్చినప్పుడు, ఇప్పుడు 350 రూపాయలు ఇచ్చినప్పుడు వేరియేషన్ ఏంటంటే, అవును, డిజైన్స్ రాలేదు.
ఉన్నాయి పోయినారు వచ్చినాయి డిజైన్స్.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వచ్చేసరికి గుడ్ వేరియేషన్. మీకు ఇప్పుడు పోయినసారి కన్నా వీవింగ్ అనేది కొద్ది మిస్టేక్ ఉన్నా సరే ఈసారి అంత మిస్టేక్ అనేది ఉండదు. సో దానికోసం అనేది మనం వీవింగ్ మిస్టేక్ అనేది ఎక్కువ పెట్టి చేసాం కాబట్టి మీకు గ్యారంటీగా చెప్తున్నాం అనమాట. క్లారిటీగా డిజైన్స్ అన్నీ కూడా చూసుకోండి. మీకు నచ్చిన డిజైన్ అయితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఒక శారీ కావాలంటే మటుకు, లేదు మీకు 10 శారీస్ కావాలి సేల్స్ కన్నా లేదంటే పెట్టుబడి కన్నా, అప్పుడు ఎటు పెళ్ళిళ్ళు స్టార్ట్ అయిపోయినాయి వాళ్ళకన్నా ఏదైనా సరే మీకు వచ్చేసరికి నా 350 రూపాయలు పడుతుంది. మినిమం 10 శారీస్ అయితే తీసుకోవాలి. బట్
నువ్వు రేటు కూడా ఏం చేస్తావంటే హోల్సేల్ ప్రైస్ 350 రూపాయలు రిటైల్గా 4 రెండు రేట్లు మంచి అది చూసేవాళ్ళు ఏంటంటే పైన రేటు చూస్తున్నారు కానీ సెకండ్ మ్యాటర్ ఇంటర్లో వాళ్ళు అది మీ ముందు ఓపెన్ చేస్తున్నాను నీకు.
సో ఈరోజు సో మనకి బండిలు అయితే ఇప్పుడే అంటే నైట్ వచ్చింది, బేలు కొట్టి పెట్టారనమాట. సో మార్నింగ్ మార్నింగ్ ఇప్పుడు టైం వచ్చేసరికి 9 అవుతుంది. సో వీడియో అయితే ఇప్పుడు తీస్తున్నాము, ఎవరు మిస్ చేసుకోవద్దు. Collection, number of collections, number of designs అయితే అవైలబుల్గా ఉన్నాయి. కేవలం మనకు వచ్చేసరికి ప్రైస్ 350 రూపాయలు మాత్రమే. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అండి, ఇలాంటి కలెక్షన్ మటుకు ఎక్కడా దొరకదు అనమాట. చాలా బాగుంటుంది, ఎందుకంటే దొరుకుతుంది బట్ ఈ ప్రైస్లో మ్యాక్సిమం 450 ఎట్లేదన్నా ఎక్కువ వేరియేషన్ ఉంటుందని చెప్పను. ఈజీగా ఒక 100 to 150, 50 rupees variation వేసుకున్నా సరే 10 చీరలకు ఎంత మీకు 500 మిగులుతుంది. కాబట్టి ఎవరైనా సరే రీసేలర్స్ కానివ్వండి, ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళు కానివ్వండి, ఎక్కడ సపోర్ట్ ఉంటుందో అక్కడే తీసుకుందామని చూస్తారు కదా, అందుకని చెప్తున్నాను అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు, మంచి కలెక్షన్. అండ్ మన అడ్రస్ వచ్చేసరికి వైష్ణవి మార్కెట్ అండి. వైష్ణవి మార్కెట్లో షాప్ నెంబర్ వచ్చేసరికి 72A, 72B అనమాట. రెండు పక్క పక్కన ఉంటాయి. మనం వచ్చేసరికి ఇప్పుడు 72Aలో అయితే వీడియో ఇస్తున్నాము. సో గ్రాండ్ లుకింగ్ శారీస్ మనకు వచ్చేసరికి కేవలం అప్ టు మీకు 350 అంటే 500 కూడా దాటదనమాట. సో 350 రూపాయలు.
ఒక పట్టులంగా మీటర్ కొనాలన్నా కూడా 400 అవుతుంది ఒక మీటర్ ఇది.
సో అంత మంచి కలెక్షన్ మనకు వచ్చేసరికి కేవలం కేవలం 350 రూపాయల్లో మాత్రమే. అండ్ మీకు కొరియర్ ఫెసిలిటీ కానివ్వండి ఏదైనా చూసుకుంటే నెంబర్ ఆఫ్గా ఉందన్నమాట. ఎందుకు అంటే మనం చాలామంది ఇండియన్కి ఏమో అని చెప్పి అంటారు. సో చాలామందికి ఇండియన్ డిటీడీసీ కానివ్వండి, లేదంటే మీకు ప్రొఫెషనల్ కానీ అవైలబుల్గా లేదు కొన్ని కొన్ని ఊళ్ళలో. బట్ ఇండియన్ పోస్టల్ అయితే ఆల్ ఓవర్ ఇండియా అవైలబుల్గా ఉంది కాబట్టి మీకు ఇండియన్ పోస్టల్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంది. మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. బట్ కొరియర్ ఫెసిలిటీ మటుకు ముందే చెప్తున్నాను, మీకు 7 to 10 days అయితే పడుతుంది కొరియర్. బట్ ఆ లోపే వస్తుంది. బట్ ముందే చెప్తున్నాము 7 to 10 days పడుతుంది అని చెప్పి. ఎందుకంటే మీరు మనీ వేసిన తర్వాత అయ్యో మనీ వేసేసాం అంటే కొత్త వాళ్ళు, పాత వాళ్ళంటే కస్టమర్స్ అలవాటు అయిపోయారు, ఎప్పటికైనా వస్తుందన్న నమ్మకంతో ట్రస్ట్తో తీసేసుకుంటారు. బట్ కొత్తగా చూసే వాళ్ళకి ఏంటంటే మనీ వేసేసాం ఇంకా రాలేదు, 4 రోజులు అయిపోతుంది, 5 రోజులు అయిపోతుంది అని అనుకుంటారు. మీకు ఇబ్బంది లేదండి. మీరు మనీ వేసిన కానీ మీ సరుకు వచ్చేదాకా పూర్తి బాధ్యత, మీకు ట్రాకింగ్ కానివ్వండి ఏదైనా కూడా మనమే చూసుకోవడం జరుగుతుంది అన్నమాట. నో ప్రాబ్లం అందులో మటుకు. అండ్ డిజైన్స్ కానివ్వండి, ఫ్యాబ్రిక్ కానివ్వండి చాలా బాగుంటుంది.
బట్ చిన్న మైనర్ మిస్టేక్స్ ఉంటాయనే కొనుక్కోండి. వీవింగ్ మిస్టేక్ అవ్వచ్చు, చిన్న డ్యామేజ్ అవ్వచ్చు, బట్ నెంబర్ ఆఫ్ కలెక్షన్ అనమాట. కేవలం 350 రూపాయలు మాత్రమే.
ఎక్కువ కొన్న వాళ్ళు ఆర్టీసీ బుక్ చేసుకోండి. 1-2 రోజులు వచ్చేస్తుంది. చింత పడాల్సిన అవసరం, చింత చెందాల్సిన అవసరం లేదు. ఫాస్ట్గా వచ్చేస్తుంది, ఫాస్ట్గా అమ్మేసుకోవచ్చు. అదే కొరియర్ అనుకోండి, వారం పట్టవచ్చు, 10 రోజులు పట్టవచ్చు.
సో మీరు ఒక 10 శారీస్ తీసుకుంటే ఆర్టీసీ బుక్ చేసుకోండి. మీ దగ్గర ఉన్న చుట్టుపక్కల ఉన్న మెయిన్ ఊరికి అయితే వచ్చేస్తుంది. మీకు 1 or 2 డేస్లో వచ్చేస్తుంది. మీకు కొరియర్ ఈజీగా ఉంటుంది, మీ సరుకు సేఫ్గా వచ్చేస్తుంది. అంటే సేఫ్ అంటే మీకు తొందరగా టెన్షన్ లేకుండా, అయ్యో వారం అవుతుంది, 4 రోజులు అవుతుంది అని టెన్షన్ పడకుండా మీకు తొందరగా వచ్చేస్తుంది. ఇంకోటి ఏంటంటే మీరు తొందరగా అమ్ముకోవచ్చు, మీరు తొందరగా అమ్ముకోని. ఇంకా ఇలాంటి ఐటమ్ మళ్ళీ ఇప్పుడు మన దగ్గర 1000 చీర ఉన్నా, 2000 చీర ఉన్నా అది గంట ఉంటుందా, 10 గంటలు ఉంటుందా, ఒక రోజు ఉంటుందా, 10 రోజులు ఉంటుందా, 5 రోజులు ఉంటుందా చెప్పలేము. కాబట్టి మీరు తొందరగా బుక్ చేసుకున్నారు అనుకోండి ఆర్టీసీకి, ఒకవేళ మీకు రీస్టాక్ కావాలంటే ఎమ్మనే బుక్ చేసేసుకోవచ్చు. మీరు వారం ఆగొచ్చి ఆ స్టాక్ రాలేదని బాధపడి ఇవన్నీ చేసే కంటే ఇది బెస్ట్ ఆప్షన్ కదా. సో అందుకని చెప్తున్నాను అనమాట. మనకు వచ్చేసరికి డిజైన్స్ అన్నీ కూడా చాలా వరకు మంచి డిజైన్స్, కొత్త డిజైన్స్. ఇప్పుడు మీకు 3000, 4000 షోరూమ్స్లో అమ్మే పట్టులోనే వచ్చే డిజైన్సే మనకి ఇందులో ప్రింట్ అయ్యి వచ్చినాయి అనమాట.
ఆ 3000 4000 సరే మనం బయటకు వెళ్ళాలన్నా జాగ్రత్తగా వెళ్తాము. ఏమన్నా మరకలు అవుతాయేమో, మట్టి మరకలు పడతాయేమో, ఈ మరకలు పడతాయేమో, ఫంక్షన్కి వెళ్ళినా కనుక జాగ్రత్తగా టిఫిన్ చేయాలన్నా భోజనం చేయాలన్నా టెన్షన్ ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ డ్రై క్లీనింగ్ ఇచ్చుకున్న దాన్ని వందలతో అవుతుంది. అంత బడ్జెట్ పెట్టి జాగ్రత్తగా వెళ్ళాల్సి వస్తుంది. ఇలాంటి kubera పట్టు చూసుకోండి, ఎలా వాష్ చేసుకోండి. మట్టి మరక పడినా సరే, ఏమన్నా మట్టి మరకలు పడినా వాష్ చేసి ఈజీగా వెళ్ళిపోతుంది.
అంటే మెయిన్ ఇప్పుడు శ్రావణ మాసం, నెక్స్ట్ కార్తీక మాసం కాబట్టి గుళ్ళకి వెళ్ళే వాళ్ళు ఉంటారు. సో అక్కడ కింద కూర్చొని మనం పూజలు చేసే వాళ్ళకి ఏంటంటే మీకు మరకలు అవుతాయి అది ఇది అని చెప్పి చిన్న ఇప్పుడు అంతా పెట్టుబడి పెట్టి చీర కొనగానే దాని మరక అయితే చాలామంది డిసప్పాయింట్ అయిపోతారు కదా. సో అలా కాకుండా మీకు ఈజీగా వాష్ అండ్ ఇంకొకటి ఏంటంటే రేటు కూడా రీజనబుల్లో ఉంది కాబట్టి ఎమ్మనే బుక్ చేసుకున్నారనుకోండి, మీకు వచ్చేసరికి ఈజీగా profit అని మిగులుతుంది. ఇంకోటి చూసుకుంటే వర్తబుల్ శారీస్ మీరు ఇస్తున్నారని చెప్పి మీ దగ్గర ఉన్న మనకి కలెక్షన్ మొత్తం కూడా ఎంత ఉంటుంది క్వాంటిటీ?
ఒక 500 శారీస్ ఉన్నాయి.
ఓకే.
ఇంతకుముందు 5000 చీర అని చెప్పాం, 15,000 చీరలు వచ్చింది. మొత్తం ఒక రోజు నేను అయిపోయినాయి. కాకపోతే kubera పట్టు స్పెషల్ కలర్స్, స్పెషల్ న్యూస్ వచ్చింది. డ్యామేజ్ అని పర్చేజ్ చేసుకోండి. హోల్సేల్ ప్రైస్ 350 రూపాయలు, రిటైల్గా 400. ఏదైనా సరే 99% వీడియో కాల్ ప్రమోట్ చేస్తాం. 10 శారీస్ అబ్బా కొన్ని వాళ్ళకి వీడియో కాల్ ప్రమోట్ చేస్తాం. మీరు 1 2 కావాలని క్లీన్ షాట్ చేస్తారు. అందుబాటులో ఉంటేనే తీయగలుగుతాం, లేకపోతే లేదు. ఎందుకంటే 10 చీరలు అంటేనే చెక్ చేయొచ్చు, కానీ వచ్చింది వందల్లో వచ్చినాయి కాబట్టి అది ఎక్కడ దొరికిద్దో ఎక్కడ పోయింది. మనం ఇప్పుడు ఇక్కడ పెడతాం, కస్టమర్ వస్తారు, ఆ చీరలు ఇక్కడ పెట్టేస్తారు, మళ్ళీ ఆ చీరలు ఇక్కడ పెట్టేస్తారు. ఆ ఎత్తుకెళ్ళి టైం పడుతుంది. ఈ టైం పడితే ఆఫ్లైన్ వచ్చేస్తున్నారు. మీరు అనుకున్న చీర ఇంకో రోజుకి వెళ్ళిపోతున్నారు. తర్వాత మేము చూడంగానే అది ఈ చీరగా అనుకుంటున్నాం, మీకు ఇవ్వలేకపోతున్నాం. అందుకని వీడియో కాల్ ప్రమోట్ చేస్తున్నాను. ఇంకా పోనీ చాలా మంది ఇబ్బంది పడితే 5 శారీస్ కొన్నా వీడియో కాల్ ప్రమోట్ చేస్తా.
ఓకే.
5 నుంచి 10 వరకు video call promote. Wholesale price 10 కొన్న వాళ్ళకి మళ్ళా 350. నేను 5 కొంటున్నాను మరి వీడియో కాల్ ప్రమోట్ చేశారుగా అంటే మాత్రం 350 రాదు, 400కే వస్తుంది. 10 శారీస్ కొన్న వాళ్ళకే 350. క్లారిటీగా వినే పర్చేజ్ చేసుకోండి. ఓకే, క్యాట్లాగ్లు కానీ, డిజైన్ కానీ, రెడీమేడ్ డ్రెస్ కానీ, బెంగాలీ కాటన్ కానీ, మలాయి కాటన్ కానీ, రకరకాలుగా డిఫరెంట్ శారీస్ మన దగ్గర జూటు అన్నీ ఉన్నాయి మన దగ్గర. సరికొత్త వీడియోతో మళ్ళా కలుస్తా.